నెక్స్ట్ క్యాటలాగ్ వచ్చేసి బ్రష్ ప్రింట్ కలెక్షన్ అండి. బ్రష్ ప్రింట్ కలెక్షన్కి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది ఈరోజు బ్రష్ ప్రింట్స్లో. అది కూడా రెగ్యులర్ బ్రష్ ప్రింట్స్ వేరు, బెనారసి మల్చందేరీస్ మీద వచ్చినటువంటి brush prints, high quality fabric మీద. సో డిమాండెడ్ బ్రష్ ప్రింట్స్ అనమాట, విత్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా. సో చాలా స్పెషల్ అయితే ఉంది కదా ఈ కలెక్షన్లో. సో 3 పీస్ సెట్, ఇది కూడా మీకు 3 పీస్ సెట్ కలెక్షన్ అయితే వస్తుంది. సో ఒక్కసారి మనం టాప్ చూసేసండి క్లియర్గా, దుపట్టా కూడా చూపిస్తాను. సో టాప్ వచ్చేసి కంప్లీట్ మనకి ఈ విధంగా బ్రష్ ప్రింట్ ఫ్యాబ్రిక్ అయితే too good. And neck part వచ్చేసి మనకి ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ అండి, చక్కగా మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. 3/4 హ్యాండ్స్ కంప్లీట్గా మనకి ఈ విధంగా brush print collection, hand print collection. Okay, hand print collection అనమాట. సో పెయింటింగ్, సో మన భాషలో మనం చెప్పాలి అంటే పెయింటింగ్. సో 3 పీస్ సెట్ వస్తుంది విత్ బాటమ్, బాటమ్ కూడా చూసండి, అండ్ దుపట్టా. సో దుపట్టా చూసుకున్నట్టయితే దుపట్టా కూడా మనకి బ్రష్ ప్రింట్ దుపట్టా. సో చాలా సూపర్గా ఉంది. సో అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. Hand print collections, hand painting collection అనొచ్చు, hand painting collection with famous Banarasi మల్చందేరీస్లో. Colour combination అదిరిపోయింది. So green colour bottom and brush prints, and ఇక్కడ వచ్చేసి మనకి neck part machine embroidery work, 3/4 hands. చాలా స్పెషల్స్ ఉన్నాయండి. సో ఇందులో సింగిల్ కలర్ కాదు, కలర్ ఆప్షన్ ఉంది. కలర్ ఆప్షన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్ ఆప్షన్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి యాక్చువల్లీ స్కై బ్లూ అండి. చాలా బాగుంది, బయట ఎక్సలెంట్గా ఉంది స్కై బ్లూ. ఒకసారి టచ్. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది, అసలు డిఫరెంట్గా పడుతుంది sky blue, exact sky blue అండి. అసలు బయట చూసేసి నేను అసలు డిమాండ్ తెలియకుండానే క్వాంటిటీ తీసేసుకున్నా, నాకు అంత నచ్చింది. కానీ వీడియో ముందు పెట్టగానే డల్ అయిపోయింది, వేరేలా పడుతుంది. మీకు మంచి స్కై బ్లూ ఐడియా ఉంది కదా, సో స్కై బ్లూ కలర్ ఇది with machine embroidery work, painting 3 piece set అనమాట with bottom part. So check చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Next colour option, 2 colour options అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. 3 కలర్ ఆప్షన్స్. సో ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఎంత అందంగా ఉంది colour options. Complete 3 piece set with bottom part.
సాటిన్ ఫ్యాబ్రిక్లో party wear 3 piece set collection అండి. అసలు పార్టీ వేర్ కలెక్షన్ ఈ ప్రైజింగ్కి వస్తుందా? ఒక్కసారి స్క్రీన్ మీద చూడండి. సో మన ప్రైజింగ్లో ఇంత బడ్జెట్ రేంజ్లో పార్టీ వేర్ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. సో ఇంకెందుకు, అకేషన్స్ ఉంటే హ్యాపీగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 3 piece set collection with bottom part. So ఇది మనకి బాటమ్ పార్ట్ అనమాట. హెవీ ప్లాజో బాటమ్ వస్తుంది మనకి, మంచి షైనీగా సాటిన్ స్టైల్. సో ఇదంతా మనకి వర్క్ అండి. వైన్ మీద ఎంత బాగా కనిపిస్తుంది కదా, వర్క్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. దుపట్టాకి కూడా గోల్డ్ కలర్ వర్క్ అయ్యేసరికి చాలా బాగా కనిపిస్తుంది. కంప్లీట్ పార్టీ వేర్ అవుట్ఫిట్ అనమాట. సో మీరు చూసుకున్నట్టయితే పార్టీ వేర్ అవుట్ఫిట్. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది. డార్క్ కలర్ వల్ల ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి. Full dark colours, violet colour, violet colour. So complete party wear outfit with palazzo bottom. And మనకి టాప్ చూసుకుంటే టాప్ ఎంత ఎక్సలెంట్గా ఉంది చూడండి, full of work. So dupatta with bottom, complete 3 piece set outfit. Orange colour 3 piece set collection అండి, చాలా బాగుంది. నెక్ షేప్ కూడా ఎక్సలెంట్గా వచ్చింది చూడండి. Neck shape with thread work అనమాట. డ్రెస్ మీద మీకు కనిపించే ఫ్లవర్స్ కూడా చక్కగా థ్రెడ్ వర్క్. అండ్ దుపట్టా వచ్చేసి చిన్న చమ్కీ వర్క్ అయితే ఉంది. సో ఈ విధంగా complete 3 piece set outfit. And rust orange కలర్లో ఉంది, రెడ్ కాదు, rust orange colour with bottom part, with bottom part, complete 3 piece set outfit. And ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, 2 కలర్సా? సో 2 కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఓ బ్రౌన్ కలర్ అండి, బాగుంది. సో చాక్లెట్ కలర్ అనమాట. సో చాక్లెట్ కలర్ అనేది అస్సలు రేర్గా దొరుకుతుంది, కానీ దొరికితే మాత్రం నేను వదిలిపెట్టను, కన్ఫామ్గా తీసుకొచ్చేస్తాను. డార్క్ చాక్లెట్ కలర్ బాగుంటుంది, వేసుకుంటే చాలా బాగుంటుంది. చాలామందికి తెలుసు, చాలామందికి ఐడియా ఉంది ఈ కలర్ చాలా బాగుంటుంది అని వేసుకుంటే, కానీ చాలామంది ట్రై చేయరు కూడా. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ కలెక్షన్ అనమాట. హాఫ్ పట్టులో సాటిన్ పట్టు అంటారు, చాలా బాగుంటుందండి కలర్ అయితే. అసలు ఈ కలర్కి మంచి ఫేస్ మీద పింక్ కలర్లో కనిపిస్తుంది తెలుసా, డ్రెస్ వేసుకుంటే పింక్ కలర్లో చాలా బాగా కనిపిస్తుంది ఈ కలర్ కాంబినేషన్. క్వాలిటీ అయితే టూ గుడ్, మీరే చెప్తారు క్వాలిటీ బాగుంది అనేసి, మీ దగ్గర నుంచే మేము ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. With bottom part complete 3 piece set item అనమాట. అండ్ ఇందులో మంచి కలర్ ఆప్షన్ ఉంది, 2 కలర్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి. 2 కలర్స్ కూడా ఈ ఫ్యాబ్రిక్లో ఎంత చక్కగా ఎంత షైనీగా కనిపిస్తున్నాయి చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. క్వాలిటీ గురించి అయితే మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. సో క్వాలిటీ చూసి చూసి తీసుకొచ్చింది. మీరు పర్సనల్గా కొనుక్కునేటప్పుడు ఎలా అయితే చెక్ చేస్తారో నేను కొనేటప్పుడు కూడా అలాగే చెక్ చేసి తీసుకొస్తా. With bottom part complete 3 piece set item, all over thread work with shiny fabric. And outline వచ్చేసి మనకి స్టోన్ వర్క్ అయితే ఉంది, ఇక మగ్గం వర్క్ లాగా హ్యాండ్ వర్క్.
నెక్స్ట్ వచ్చేసి జార్జెట్లో 3 పీస్ సెట్ అండి. సో ఇది మనకి జార్జెట్ ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చింది. సో ఇదంతా మనకి చమ్కీ వర్క్ అనమాట. సో థ్రెడ్ విత్ చమ్కీ వర్క్ వచ్చింది. అండ్ కింద వచ్చేసి మనకి ఈ విధంగా జరీ వర్క్ ఉంది. అండ్ దుపట్టా కూడా చక్కగా ఈ విధంగా కట్ వర్క్ దుపట్టా వచ్చింది. ఇదంతా వర్కే అండి, జరీ వర్క్ వచ్చింది. Peacock blue colour. So neck part కూడా వర్క్ అయితే వచ్చింది with bottom part with lining అయితే ఉంది. సో నెక్ పార్ట్ కూడా చక్కగా ఈ విధంగా హైలైట్ చేసి ఉందన్నమాట. ఇక్కడ కూడా మనకి కట్ వర్క్ ఆల్ ఓవర్ వర్క్లో party wear collection 3 piece set. అస్సలు కలర్ చూడగానే మీరు చెప్పకుండానే ఇది డిమాండ్ వస్తుందని, రెగ్యులర్గా డిమాండ్ వస్తే రీస్టాక్ చేస్తాం. ఇది నేను డిమాండ్ తెలియకుండానే స్టాక్ అనేది క్వాంటిటీ తెప్పించేసాను. నాకు చాలా బాగా నచ్చింది కలర్. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా బాగుంటుంది, ఫెయిర్ ఉండండి డార్క్ ఉండండి, ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుంది. ఇది మెంతి ఎల్లేలో డార్క్ గోల్డ్ కలర్ కాంబినేషన్. దానికి వచ్చేసి ఈ దుపట్టా చాలా రేర్, చాలా అంటే చాలా రేర్ కాంబినేషన్ దుపట్టా వచ్చింది. అసలు ఎంత బాగుంది చూడండి దుపట్టా, కలర్ కాంబినేషన్ చూడండి, దుపట్టా ఎంత చక్కగా ఉందో విత్ జరీ బూటీస్. ఓన్లీ దుపట్టా ప్రైజింగే చాలా ఉంటుంది ఇలాంటి దుపట్టాస్ తీసుకోవాలి అంటే. సో ఈ డ్రెస్కి వచ్చింది క్వాలిటీ అయితే టూ గుడ్ క్వాలిటీ. మీరే నాకు చెప్పండి, నేను చెప్పను ఇప్పుడు, మీరే నాకు క్వాలిటీ ఎలా ఉంది అనేది తీసుకున్నాక ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అంత నమ్మకంగా చెప్తుంటే మీకు అర్థం అవ్వాలి ఎంత మంచి క్వాలిటీ అనేది ఉంది అనేది. Colour combinations and design, neck part వచ్చేసి కంప్లీట్ మల్టీ కలర్లో మగ్గం వర్క్ చేసింది. ప్రైజింగ్ చూడండి, ఇంకా big sizes XXL to big sizes రెడీగా ఉన్నాయి. Next collection 3 piece set collection అండి, చాలా బాగా వచ్చింది. అండ్ ఇది బిగ్ సైజెస్లో అవైలబుల్గా ఉంది, డిజైనర్ పీస్ లాగా చాలా బాగుంది. అండ్ హ్యాండ్కి చూడండి ఫుల్ వర్క్ అనమాట. సో హ్యాండ్ మొత్తం ఈ విధంగా వర్క్తో కవర్ చేసేటప్పుడు చాలా బాగా కనిపిస్తుంది కదా. సో మనకి 3 పీస్ సెట్. అండ్ దుపట్టా చూస్తే దుపట్టా కూడా ఎంత బాగుంది చూడండి, దుపట్టా కూడా చాలా బాగుంది with bottom part complete 3 piece set item. So hands చాలా బాగున్నాయి, హ్యాండ్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ చూద్దాము. Big sizes item, big sizes వాళ్ళు చాలామంది అడుగుతున్నారు. సో బిగ్ సైజెస్లో కలెక్షన్ తీసుకురమ్మని చెప్పి. సో బిగ్ సైజెస్ మనకి మంచి బడ్జెట్లో అయితే తీసుకొచ్చేసాను. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. So with bottom part complete 3 piece set item. And next colour, wow ఎంత బాగుంది కలర్, మస్తు ఉంది, బాగుంది కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. 3 పీస్ సెట్ కలెక్షన్ అండి, big sizes collection, 3 piece set collection. Dupatta grand dupatta అయితే వచ్చింది. ఇదంతా మనకి జరీ అండి, ఇది జరీ అండ్ ఫ్లోరల్ చాలా బాగుంది. And bottom part complete 3 piece set. And next colour చూద్దాము.
వావ్, మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. చక్కగా ఉన్నాయి కలర్ ఆప్షన్స్ కూడా. లేట్ చేస్తే మళ్ళీ స్టాక్ అయిపోతుంది. బిగ్ సైజెస్ రెడీగా ఉన్నాయి. XXL to big sizes రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి dark pink with blue combination అనమాట. పీకాక్ బ్లూ కాంబినేషన్లో మంచి 3 పీస్ సెట్ వచ్చింది. బిగ్ సైజెస్ కదా ఇవి. సో బిగ్ సైజెస్ చాలామంది అడుగుతున్నారండి. ఈసారి మనం బిగ్ సైజెస్ మీద చాలానే కాన్సన్ట్రేషన్ చేసాం. ఆల్మోస్ట్ ఈసారి పర్చేస్లో 18 మోడల్స్ ఏమో లాంచ్ చేసాము. నిన్న మొన్న లాంచ్ చేస్తున్నారు మన వాళ్ళు. సో ఇది వచ్చేసి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ అనమాట. దుపట్టా కూడా చక్కగా డిజిటల్ ప్రింట్లో ఎక్సలెంట్గా ఉంటుంది. సో దుపట్టా కూడా చాలా బాగుంటుంది. అండ్ ప్రైజింగ్ బడ్జెట్లోనే తీసుకొచ్చానండి, చాలా బడ్జెట్లో తీసుకొచ్చా. బడ్జెట్ కాదు, మామూలు సింగిల్ టాప్ వచ్చే ప్రైజింగ్లోనే తీసుకొచ్చాను. క్వాలిటీ గురించి అయితే అస్సలు ఆలోచించకండి, క్వాలిటీ ఎప్పుడు బెస్టే ఉంటుంది. With bottom part complete 3 piece set item. Wow, dark wine colour అండి, 3 పీస్ సెట్ కలెక్షన్. ఒకసారి దుపట్టా చూసేసేయండి. ఆల్ ఓవర్ జరీ దుపట్టా, మంచి బెనారసీ బ్రొకెట్ దుపట్టా. ఓన్లీ దుపట్టా ప్రైజింగ్కి ఇప్పుడు డ్రెస్ ఇవ్వబోతున్నా. ఈ దుపట్టాస్ మార్కెట్లో మీకు ఎంత సేల్ చేశారో తెలుసు, ఫేమస్ పేజెస్లోనే మీరు చూసుంటారు. ఓన్లీ వాళ్ళు ఇచ్చిన దుపట్టా ప్రైజింగ్కి మనం ఈరోజు డ్రెస్ కూడా ఇచ్చేస్తున్నాం. డార్క్ వైన్ కలర్, అసలు వేరే డ్రెస్సెస్ మీద కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు ఆ దుపట్టా. సో మన దగ్గర ఏమైనా డ్రెస్సెస్, ప్లెయిన్ టాప్స్ ఇట్లాంటి వాటికి కూడా బాగా యూజ్ అవుతుంది. So with bottom part complete 3 piece set collection. So neck part వచ్చేసి ఈ విధంగా హైలైట్ అయితే అయిపోయింది. వచ్చేసి మనకి ఎలైన్ టాప్స్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి నెక్ పార్ట్ మొత్తం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి, మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఉంటుంది. సో స్టిచ్చింగ్ కూడా చూసారా, చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనకి ఎలైన్ స్టైల్ స్టిచ్చింగ్ అయితే జరిగింది. సో కాటన్లో ఉంటుందండి, కంప్లీట్ కాటన్లో ఉంటుంది టాప్ అయితే. సో ఇక్కడ పైపింగ్తో స్టిచ్చింగ్, ఎలైన్ స్టైల్ తెలుసు కదా. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చూపిద్దాం. ప్యూర్ కాటన్ అండి, కాటన్ అయితే చాలా హెవీ అండ్ ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. So A line style and next colour. So neck part అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. కామధేను డిజైన్ విత్ లోటస్ అనమాట. కామధేను విత్ లోటస్ అయితే ఉంది. సో లైన్ స్టైల్ మీకు అర్థమైంది కదా. సో ఇక్కడ ఈ విధంగా విత్ పైపింగ్తో ఒక లైన్ అనేది చక్కగా ఉంటుంది. సో డల్గా పడుతుందండి ఈ టాప్, కానీ చాలా బాగుంటుంది బయట. సో ఈ కలర్ అనేది డల్గా పడుతుంది. And next colour orange. Orange వచ్చేసి డార్క్గా పడుతుంది, రెడ్ షేడ్ లాగా పడుతుంది. కాకపోతే డార్క్ ఆరెంజే రెడ్ షేడ్ లాగా మీకు కనిపిస్తుంది.
Dark orange and blue, total 3 colours అనమాట. ఓకే, సో ఏ కలర్ కావాలి అనేది మీ అడ్మిన్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. పార్టీ వేర్ కలెక్షన్ వచ్చింది చూడండి. Party wear collection with glossy georgette item, full of work అయితే వచ్చింది. మంచి colour combination, pink and dark bottle green colour combination అయితే వచ్చింది. సో 4 సైడ్స్ ఈ విధంగా వర్క్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి bottom part, complete 3 piece set item వచ్చింది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. క్వాలిటీ అయితే టూ గుడ్, మనం టచ్ చేసి చూసి తీసుకొచ్చినటువంటి ఐటమ్ అనమాట. So glossy georgette 3 piece set collection, famous collection customization చేయించడం జరిగిందనమాట. చాలా చాలా స్పెషల్ రెస్పాన్స్ వచ్చినటువంటి కలెక్షన్. మా వాళ్ళు కంటిన్యూస్గా రీస్టాక్ చేయండి మేడం, రీస్టాక్ చేయండి మేడం అని అడుగుతున్నారు. నిజానికి ఇది మనం ఫస్ట్ రెడీమేడ్లో తీసుకున్నాం, కానీ ఇప్పుడు మనం ఓన్గా కస్టమైజేషన్ చేసాం. సో పర్ఫెక్ట్ ఫినిషింగ్స్తో ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి నెక్ పార్ట్ దగ్గర కంప్లీట్గా వర్క్ అండి. సో ఒకసారి డ్రెస్ సో ఈ విధంగా. ఓకే, సో ఇది మనకి బీట్ వర్క్స్ చేయించామన్నమాట. Complete thread and beads work అయితే ఉంటుంది, ప్యాచ్. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్ ఉంటుంది అండ్ క్రష్డ్ జార్జెట్ అనమాట. సో ఇది వచ్చేసి కంప్లీట్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. అంటే లైట్ జార్జెట్ అంటే మనం స్మూత్ అండ్ లైట్ వెయిట్ ఆ విధంగా ఉంటాయి కదా, ఇవి స్మూత్ అండ్ హెవీ క్వాలిటీ ఉంటుంది. సో ఇంపోర్టెడ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది, కలర్ కూడా చాలా బాగుంటుంది. సో నేను వేర్ చేశాను చూడండి, కలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో స్పెషల్ కలర్స్ డెఫినెట్గా లైక్ చేయండి. ఇంతకుముందు మనం ఈ టైప్ ఆఫ్ కలర్స్ ఎక్కువగా ఎల్లో కానీ గ్రీన్ కానీ యూజ్ చేయం కదా, ఇప్పుడు ఇవే ఇంత ట్రెండ్ అయిపోయాయి. వేసుకున్నా సరే మంచి లుక్ అయితే వస్తుంది. అసలు మిస్ చేసుకోవద్దు. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఫుల్ స్టాక్ రెడీగా ఉంది. అండ్ మనకి special design crushed georgette and fabric వచ్చేసి మనకి క్రష్డ్ జార్జెట్, అంతేకాదు విత్ పాకెట్స్. సో మనం చేయించాం కదా, విత్ పాకెట్స్ కూడా పెట్టించేసాను. ఎలాగో మనకి యూజ్ ఉంటుంది కదా, విత్ పాకెట్స్ కూడా పెట్టించడం జరిగింది. So crushed georgette fabric, green and white combination. So late చేయకుండా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫుల్ ఫ్లేర్ ఉంటుంది. అంతేకాదు కంప్లీట్ క్రష్డ్ జార్జెట్, దానివల్ల డ్రెస్కి perfect finishing and perfect shape అనేది వస్తుంది. విత్ పాకెట్స్ చక్కగా మొబైల్ ఇందులో వేసేసుకొని మన వర్క్ మనం చేసేసుకోవచ్చు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా puff sleeves. So unique collection కోసం ట్రై చేస్తున్నారు కదా, మన దగ్గర యూనిక్ కలెక్షన్ ఉంది. సో ఈ కలెక్షన్ వేరే దగ్గర మీకైతే డెఫినెట్గా దొరకదు. సో ఇదంతా మన సప్లై ఉంటుందన్నమాట. Green colour.
స్టాప్ చేసి రా సిల్క్ టాప్స్ అండి, pure raw silk tops, customized tops. మనకి వీటికి వచ్చేసి మనం విత్ పాకెట్స్ అయితే పెట్టాము. సో టాప్కి with pockets, pure raw silk, మనకి ఇక్కత్ డిజైన్, స్టిచ్డ్ ఫ్రాక్స్ అండి. సో మనం కస్టమైజ్డ్ ఫ్రాక్స్ అనమాట ఇవి. చాలా బాగుంది. పింక్ కలర్ రా సిల్క్ అండి. రా సిల్క్ అందరికీ ఐడియా ఉంది కదా, ఐడియా లేని వాళ్ళు మళ్ళీ ప్రైసింగ్ ఎక్కువ అనుకోవద్దు. మనకి ఇవన్నీ మనకి చాలా బాగుంటుంది, క్వాలిటీ హెవీ క్వాలిటీలో ఉంటుంది. సో కస్టమైజ్డ్ టాప్ అనమాట. సో ఆఫీస్ వేర్కి కానీ చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ క్లాసీ కలర్ కూడా ఉంది చూడండి, grey colour. So raw silk ఫ్యాబ్రిక్లో ఉంటుంది. వావ్, అసలు చూడ్డానికి కూడా ఎంత అందంగా ఉన్నాయంటే నీట్గా క్లాసీగా ఉన్నాయి ఫ్రాక్స్ వచ్చేసి. సో క్వాలిటీ గురించి అయితే మీరు ఇలా చూసి మీకు ఫ్రాక్ నచ్చితే చాలు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ బాగుంది అని నేను చెప్పడం కాదు, మీరే చెప్తారు. సో మనకి ప్యూర్ బెనారసీ మల్చందేరీస్లో విత్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా లేస్ అయితే ఇచ్చారు హ్యాండ్కి. అండ్ టాప్ మీద సో ఇక్కడ చూడండి చిన్న చిన్న బూటీస్ ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. టూ కలర్స్ కూడా టూ గుడ్ విత్ లైనింగ్ చాలా బాగున్నాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ చూడండి, విత్ పాకెట్ అండి, ఇందులో విత్ పాకెట్ ఉంటుంది. సో కస్టమైజ్డ్ అవుట్ఫిట్స్ అనమాట ఇవి, విత్ పాకెట్ ఉంటుంది. అండ్ ఇది మొత్తం మీకు యూనిక్ కలెక్షన్ అండి. So complete unique collection. ఈ కలెక్షన్స్ మీరు వేరే పేజెస్లో వెతికితే దొరకదు. Complete unique collections. Pink and yellow. Next imported georgette fabric, చాలా స్పెషల్గా ఉంటుంది. ఏదో లైట్గా పడుతుంది వీడియోలో అంతే, కానీ దీని మీద వచ్చిన వర్క్ చూడండి, ఆల్ ఓవర్ మనకి మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ అనమాట. So multi colour thread work, imported georgette fabric and neck part and hands ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి విత్ క్రష్డ్ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఈ పీస్, ఈ డ్రెస్ మన దగ్గర మాత్రమే అవైలబుల్. ఇవి మనం కస్టమైజేషన్ చేపించిన అవుట్ఫిట్స్ అనమాట. Multi colour thread work fabric తీసుకొని all over multi colour thread work అయితే చేయడం జరిగింది. క్రష్డ్ జార్జెట్, నేను కావాలి అని క్రష్డ్ జార్జెట్ పెట్టించానండి, ఎక్సలెంట్గా ఉంది. లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. 3 పీస్ సెట్లో ఒక మంచి కలెక్షన్ అనమాట. జైపూరి స్టైల్లో బెనారసీ మల్చందేరీస్ అండ్ విత్ పాకెట్స్ వస్తాయండి. సో ఈ విధంగా మనకి విత్ పాకెట్స్, సో డిజైన్ చాలా బాగుంటుంది. సో మనకి 3 పీస్ సెట్ అవుట్ఫిట్. దుపట్టా కూడా చూద్దాం. దుపట్టా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది. దుపట్టా వచ్చేసి బ్లాక్ ప్రింట్ దుపట్టా లాగా వచ్చిందనమాట.
సో ఇదంతా మనకి block print dupatta, dark blue and orange కాంబినేషన్లో block print dupatta with Jaipuri top bottom top అనమాట. ఇది వచ్చేసి మనకి Banarasi mul Chanderis 3 piece set collection. Wow, frocks. So frocks అనేవి ఎంత రెస్పాన్స్, ఎంత డిమాండ్ అంటే హ్యాపీగా ఉంటున్నాయా ఫ్రీగా వేసుకుంటే, అందుకోసం ఇంత రెస్పాన్స్ వస్తుందా? నిజమే కదా, ఫ్రీగా ఉంటుంది ఫ్రాక్ అంటేనే. సో మనకి ఇది వచ్చేసి మనకి కలంకారీ స్టైల్లో ఒక ఫ్రాక్ అయితే వచ్చింది వర్టికన్ ఫ్యాబ్రిక్లో అండ్ విత్ పాకెట్స్ అండి. సో దీనికి మంచిగా విత్ పాకెట్స్ కూడా ఉంటాయి. విత్ పాకెట్స్ మనకి నెక్ పార్ట్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్. ఓకే, ఇదంతా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా puff hands. So front and back work వస్తుందండి. సో బ్యాక్ కూడా మనం ఈ వర్క్ అనేది హైలైట్ అయిపోయింది కదా. సో ఇందులో కలర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా బాగుంటాయి. డార్క్ వైలెట్ కలర్ అనమాట. సో ఇది machine embroidery work, dark violet colour. So front and back work ఉంది, ఇది అదే డిజైన్ ఉంది. Pink colour with pockets, with pocket outfit. ఇది మనకి embroidery work and back side. Okay, so ఇది మొత్తం మనకి పెయింటింగ్ స్టైల్, ప్రింట్ స్టైల్ అనమాట. జార్జెట్ ఫ్రాక్స్లో మరో డిజైన్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వచ్చాయి ఈరోజు. చాలా డిజైన్స్ వచ్చాయి అండ్ చాలా బాగున్నాయి కూడా ఫ్రాక్స్. సో ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్. సో ఇది వచ్చేసి మనకి జార్జెట్ కాదండి, జార్జెట్ కన్నా హెవీ ఫ్యాబ్రిక్, ఫియోనా ఫ్యాబ్రిక్ అనేసి అంటారు. సో స్మూత్ ఉంటుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి బ్లూ కలర్ అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఇందాక చూపించినవి జార్జెట్, ఇది వచ్చేసి ఫియానో. అండ్ మర్చిపోయాను, అన్నిటికీ పాకెట్స్ ఉన్నాయి. అబ్బా, ఇందాక చెప్పడం కూడా మర్చిపోయా అండి. అన్నిటికీ ఫ్రాక్స్, మనకి ఫ్రాక్స్ అన్నిటికీ పాకెట్స్ ఉన్నాయి. సో మీరు నేను ఇన్ కేస్ వీడియోలో చెప్పకపోతే అడ్మిన్స్ని అడగండి ఒకసారి. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఇవన్నీ ఫ్రాక్స్కి మనకి పాకెట్స్ ఉన్నాయి. సో చక్కగా మొబైల్ అనేది మనం ఇందులో వేసేసుకోవచ్చు అనమాట. సో పాకెట్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. కస్టమర్స్ నీడ్ కోసం అది అలా చేస్తున్నాము. కస్టమర్స్ అడుగుతున్నారు పాకెట్స్ కావాలి అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి black colour, black and next వచ్చేసి పింక్ కలర్. వావ్, డిజైన్ బాగుంది కదా, ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, క్వాలిటీ కూడా బాగుంటుంది. నెక్స్ట్ కలెక్షన్ ఫియోనా ఫ్యాబ్రిక్లో మరో డిజైన్ అనమాట. ఎంత చక్కగా ఉన్నాయి తెలుసా, చాలా బాగున్నాయి ఫ్రాక్స్ అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయి. అన్ని కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి. సో ఇది వచ్చేసి మనకి కలంకారీ ఫ్యాబ్రిక్ స్టైల్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ కాదు, డిజైన్. ఓకే, ఇది మనకి ఫియోనా ఫ్యాబ్రిక్, హెవీ క్వాలిటీలో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పాకెట్ కూడా ఉంటుందండి, విత్ పాకెట్. సో ఫ్రాక్స్ చూసుకున్నట్టయితే కలంకారీ డిజైన్లో ఫియోనా ఫ్యాబ్రిక్. ఫియోనా ఫ్యాబ్రిక్ చాలా కాస్ట్లీ అండ్ వెరీ స్మూత్.
జార్జెట్ కన్నా వర్టికన్ ఫ్యాబ్రిక్ కన్నా కాస్ట్ ఎక్కువ అండ్ ఎక్కువ డేస్ ఉంటుంది. సో ఇది వచ్చేసి బ్లూ, మనకి రఫ్ అండ్ టఫ్ వాష్ యూస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. స్మూత్ క్వాలిటీ అండి. సో మీకు చూసుకున్నట్టయితే హెవీ క్వాలిటీ, స్మూత్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్. సో అబ్బా లైట్గా పడుతుంది, సీ గ్రీన్ కానీ లైట్గా పడుతుంది. డ్రెస్ బయట బాగుంది, చక్కగా కలంకారీ అవుట్ఫిట్ రీజనబుల్ ప్రైస్లో ఉంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ కలర్స్ కూడా ఉన్నాయి, ఇంకా ఎక్స్ట్రా కలర్స్ కూడా ఉన్నాయి. వావ్, కలర్స్ చాలా బాగున్నాయండి. వైన్ కలర్ కింద మనకి ఈ విధంగా కుచ్చు స్టైల్ ఫ్రాక్ ఎంత బాగుంది, లైట్ అసలు మంచి క్వాలిటీ, స్మూత్ క్వాలిటీలో ఉంది. ఖచ్చితంగా బాగుంది అనే ఫీడ్బ్యాక్ అయితే ఇస్తారు మీరు. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసుకొని. మంచి మంచి ఫ్రాక్స్ ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి.
So one more beautiful combination in soft పట్టు అండి. సో ఇది కూడాను మంచి టీల్ గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. శారీ అయితే చాలా సాఫ్ట్ వస్తుంది, చూడండి ఎంత బాగుంటుందో, కంప్లీట్ సాఫ్ట్ లుకింగ్ ఉంటుంది అనమాట. శారీ మొత్తం కూడాను మీకు చెక్స్ ఉంటుంది. చెక్స్ లోపల కూడా జరీ అండ్ మీనా వీవింగ్ తో తీసుకొని హైలైట్ చేశారు. One side small border and other side వచ్చేసి మీకు చక్కగా మీడియం సైజ్ బార్డర్ తో ఉంటుంది. పళ్ళు కూడా మనకి కల్నేతలో బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ కల్నేతలో పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ అండి, కల్నేతలో బ్లౌజ్ వచ్చేస్తుంది. So this is the complete look of the saree and grab. So one more beautiful saree in rust orange and brown colour combination ఉంటుంది. శారీ అంతా కంప్లీట్ వర్టికల్ జరీ లైన్స్తో శారీ మొత్తం వీవింగ్ ఉంటుందండి. You can see the బుటీస్ కూడాను చాలా క్లాసీగా కంప్లీట్ వీవింగ్ బుటీ ఉంటుంది. వన్ సైడ్ వచ్చేసి small border with elephant and peacock motifs ఉంటాయి. కింద కూడాను చక్కగా గ్యాప్ బార్డర్ ఇచ్చేసి హైలైట్ చేశారు. శారీ చూడండి ఎంత క్లాసీ ఉందో అసలు, కంప్లీట్ క్లాసీ లుక్గా ఇచ్చేసారు శారీ అనేది. సో బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి బ్రొకేడ్లో పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి బుటీస్తో బ్లౌజ్ ఉంటుంది. So this is the complete look of the saree and so paper silk లో వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. శారీస్ అయితే మీకు చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బాడీ ఆఫ్ the sari మొత్తం కూడాను మీకు గోల్డ్ కలర్ జరీతో ఫ్లవర్ వీవింగ్ బుటీ ఉంటుంది అనమాట. అండ్ బార్డర్స్ చూడండి, creeper borders with magenta pink colour తో మీనా వీవింగ్ తో హైలైట్ చేశారు బార్డర్ అనేది. సింపుల్ గా క్లాసీగా ఓన్లీ పేస్టల్ షేడ్స్ మాత్రమే వచ్చినాయి అనమాట. పళ్ళు కూడాను చాలా క్లాసీ బ్రొకేడ్ లో వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ కి టూ సైడ్స్ కూడా బార్డర్స్ ఉంటాయి. So this is the complete. So one more nice shade అండి. ఇది వచ్చేసి మనకి చక్కగా ఆనియన్ పింక్ కలర్ కి బేబీ పింక్ కలర్ కి మిడిల్లో ఉంటుంది. శారీస్ అయితే క్లాసీ లుక్ తో ఉన్నాయండి, చాలా బాగున్నాయి అనమాట. మీకు క్రీపర్ తీసుకున్నాము, టూ సైడ్స్ కూడాను చక్కగా క్రీపర్ వస్తుంది. బాడీ అంతా కూడాను గోల్డ్ కలర్ జరీతో సింపుల్ ఫ్లవర్ బుటీ వీవింగ్ వచ్చింది.
రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడాను స్మాల్ పళ్ళు కూడా ఆల్ ఓవర్ వీవింగ్తో తీసుకున్నారు. సో బ్లౌజ్ వచ్చేసి మీకు plain paper silk fabric blouse వచ్చేసి టూ సైడ్స్ కూడాను సేమ్ క్రీపర్ బార్డర్ అయితే ఉంటుంది. So this is the complete look. So one more beautiful saree in chikoo shade అండి. చాలా బాగుంటాయి. క్రీపర్స్ బార్డర్స్ తీసుకున్నారు టూ సైడ్స్ కూడాను. So let me show you. So this is the complete look of the saree with beautiful gold colour saree buti weaving తీసుకున్నాము. బార్డర్ అయితే కంప్లీట్ క్రీపర్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడాను సింపుల్ గా క్లాసీగా వీవింగ్ బార్డర్స్ వచ్చేసినాయి. రిచ్ పళ్ళు ఇన్ కంప్లీట్ బ్రొకేట్ ప్యాటర్న్ లో పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి బార్డర్ ఉంటుంది అనమాట. సో ఈ పర్టికులర్ కలర్ చార్ట్ అయితే ఓన్లీ లైట్ కలర్స్ మాత్రమే వచ్చినాయి. సో మిస్ చేసుకోవద్దు. Thank you for watching. So one more beautiful shade in lavender అండి. డార్క్ లావెండర్ వచ్చేస్తుంది శారీ అనేది. So this is the complete look. మీకు శారీస్ అయితే మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటాయి. And at the same time A age group వాళ్ళైనా కూడాను ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా బాగుంటుంది శారీ లుక్ కూడాను. మీకు స్మాల్ ఏజ్ కానీ లేదంటే కొంచెం పెద్దవాళ్ళ పేరెంట్స్ ఏజ్ కూడాను కట్టుకున్నా చాలా బాగుంటాయండి. శారీ అనేది మీకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, క్యారింగ్ చేయటం కూడాను చాలా ఈజీగా ఉంటుంది అనమాట. పళ్ళు వచ్చేసి సింపుల్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్స్ ఉన్నాయి. So this is the complete look. So beautiful sarees అండి. సో అగైన్ చినియా పట్టులో కొన్ని కలర్స్ అయితే రీస్టాక్ చేస్తూ కొత్త కలర్స్ యాడప్ చేసాము. సో లాస్ట్ టైం మనం ఈ పర్టికులర్ బ్రౌన్ కలర్ బార్డర్స్ పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో ఇది వచ్చేసి మనకి కైండ్ ఆఫ్ రస్ట్ కలర్ కి బ్రౌన్ కలర్ బార్డర్స్ అన్నమాట. సెమీ చినియా పట్టు with light weight and very grand looking అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా మీకు సాఫ్ట్ వస్తుంది అనమాట. ఈజీ టు డ్రేప్ ఉంటుంది. బాడీ ఆఫ్ the sari అంతా కూడా చూడండి చక్కగా జరీ అండ్ మీనాకారితో హైలైట్ చేశారు విత్ నీట్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడా చాలా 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 నీట్ గా ఇచ్చారు బార్డర్స్ అనేది. హెవీ పళ్ళు అండ్ బ్లౌజ్ బ్రొకేట్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్ కి you can see brown colour borders అయితే వచ్చినాయి అనమాట. సో మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దు, గ్రాబ్స్.